మనిషి అత్యాశకు మాయమైపోయిన చెరువు అది. కనీసం ఆనవాళ్లు కూడా లేకుండా అన్యాక్రాంతమై కాంక్రీట్ జంగిల్లో కలిసిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా ఆ చెరువుకు ప్రాణం పోసింది. మధ్యలో అనేక అవరోధాలు ఎదురైనా వాటన్నింటినీ చాకచక్యంగా అధిగమిస్తూ 5 నెలల్లో పునరుద్ధరించింది. కబ్జాకోరల్లో చిక్కి విలువిల్లాడిన బతుకమ్మకుంట ఎలా బతికింది? హైడ్రా దానికి ఎలా ప్రాణం పోసింది? దేశంలోనే ఒక మోడల్గా తయారైన బతుకమ్మకుంట ప్రస్థానంపై కథనం.
లేక్ సిటీ ఆఫ్ హైదరాబాద్గా పిలుచుకునే మహానగరంలో ఒక్కొక్కటిగా చెరువులు కనుమరుగవుతున్న దశలో అంబర్పేట్లోని బతుకమ్మకుంట తన పేరును సార్థకం చేసుకుంది. కబ్జాల కోరల్లో చిక్కుకున్న బతుకమ్మకుంట హైడ్రా రాకతో జీవం పోసుకుంది. నాడు కంప చెట్లు, వ్యర్థాలతో నిండిన బతుకమ్మకుంట నేడు జలకళతో చూడముచ్చటగా తయారైంది. కబ్జాల చెరను విడిపించుకొని ఆహ్లాదకర వాతావరణంతో కనువిందు చేస్తోంది. బాగ్ అంబర్పేటలో 14 ఎకరాల 6 గుంటల విస్తీర్ణంలో చెరువు ఉండేది. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఎర్రకుంటగా పిలిచేవారు. చుట్టుపక్కల ప్రజలంతా ఎర్రకుంట వద్దే బతుకమ్మ ఉత్సవాలు జరుపుకోవడం వల్ల బతుకమ్మ కుంటగా వ్యవహరించేవారు. కాలక్రమంలో స్థిరాస్తి వ్యాపారం ఊపందుకుంటున్న తరుణంలో అక్రమార్కుల కన్ను బతుకమ్మ కుంటపై పడింది. చెరువు స్థలాలను పెద్ద ఎత్తున ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. కొన్నాళ్లకే చెరువు ఆనవాళ్లు లేకుండా పోయాయి. కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు స్థానికులతో కలిసి హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. శాస్త్రీయంగా అధ్యయనం చేసిన హైడ్రా కబ్జా జరిగిందని తేల్చింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో బతుకమ్మ కుంటను పునరుద్ధరించే కార్యాచరణను ఆచరణలో చూపెట్టారు. బతుకమ్మ కుంట బతికే ఉందని హైడ్రా రుజువు చేయడంతో స్థానికుల్లో ఆనందం పెల్లుబికింది. బెంగళూరుకు చెందిన విమోస్ టెక్నాలజీ సంస్థకు చెరువు పునరుద్ధరణ బాధ్యత అప్పగించింది. 5 నెలల్లోనే బతుకమ్మ కుంటను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. చెరువుల పునరుద్ధరణతో నగర భవిష్యత్తుకు బాటలు వేస్తున్న హైడ్రాకు బతుకమ్మకుంట ప్రేరణగా నిలిచింది. ఇటీవల వర్షాలకు బతుకమ్మ కుంటలోకి వరద నీరు చేరడంతో అక్కడ ముంపు సమస్య తప్పింది.